పెనమలూరులో టీడీపీకి అభ్యర్థులు కరవయ్యారని అన్నారు మంత్రి జోగి రమేష్. చంద్రబాబు ఐవీఆర్ఎస్ ద్వారా సర్వేలు చేయిస్తున్నాడని అన్నారు. పెనమలూరులో బంపర్ మెజార్టీతో గెలిచి జగన్కు బహుమతిగా ఇస్తారన్నారు.
సమస్యను చూసి జోగి రమేష్ పారిపోడు, సమస్య దగ్గరికి వెళ్తాడు, ఆ సమస్యను పరిష్కారం చేస్తాడు. ఇది ప్రజలు నమ్మారు కాబట్టి అనతి కాలంలోనే నాకు వచ్చిన ప్రజాదరణ మీరు చూస్తూ ఉన్నారు. ఏ గడపకి వెళ్ళినా, ఏ గ్రామం వెళ్ళినా జగన్మోహన్ రెడ్డి గారి పట్ల విధేయత చూపిస్తా ఉన్నారు. జోగి రమేష్ అంటే నమ్మకం చూపిస్తా ఉన్నారు. ఈ రోజు వరకు కూడా నలుగురు ఐదుగురు ఐవీఆర్ఎస్ పెట్టి అభ్యర్థుల కోసం వేట మొదలుపెట్టాడు చంద్రబాబు నాయుడు. అంటే నా పట్ల ప్రజలకున్న విశ్వాసం, వైఎస్ఆర్ కాంగ్రెస్ పార్టీ పట్ల, జగనన్న పట్ల ప్రజలకున్న నమ్మకం. ఈ రోజున పెనమలూరు నియోజకవర్గంలో వచ్చినప్పుడు